తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న ఢిల్లీలో మీడియాతో చర్చించిన సమావేశంలో తెలంగాణలో పార్టీ ఫిరాయింపులు జరగలేదని కుండబద్దలుగా చెప్పాడు. అయితే బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పోయారనే విషయం తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు తెలుసు. మరి ఈయన కాంగ్రెస్కు సీఎం రేవంత్ రెడ్డి, మరి సీఎంకి కాంగ్రెస్ పార్టీలో జరిగే కార్యకలాపాలు తెలియకపోతే మరి సామాన్య ప్రజల బతికెట్లా? ఈయన జరి ఈయన పార్టీలో జరిగే పరిస్థితులనే ఈయనకు తెలుసుకోలేకపోతే సామాన్యులకు ఏం న్యాయం చేయగలుగుతారు ఒక సీఎం అనే అభ్యర్థి? ఒకవైపు సుప్రీ హైకోర్టు ఏమో గడ్డం గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ గారికి బీఆర్ఎస్ నుంచి పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోమని వాళ్ళకు నోటీసులు జారీ చేస్తుంటే, మీరేమో పార్టీలో ఫిరాయింపులు జరగలేదు, కండువాలు కప్పుకున్నంత మాత్రాన ఎమ్మెల్యేలు మారినట్ట, ఎంతోమంది కలుస్తారు రోజుకు పార్టీ కండువాలు కప్పుతాం కప్పినంత మాత్రాన పార్టీ మారినట్టు అని మీరు అంటారు. అక్కడ మీ పార్టీ స్పీకర్ గారేమో వాళ్ళకు నోటీసులు ఇస్తారు, మీరు పార్టీ మారారు దానిపైన విశ్లేషణ చెప్పండి అని వాళ్ళకేమో నోటీసులు ఇస్తారు. ఇదేం న్యాయం అండి రేవంత్ రెడ్డి గారు? ఇప్పటికీ మీరు తెలంగాణ రాష్ట్ర